రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఎంతటి అవమానం ఒక మాటలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతను సర్వనాశనం చేసినారు అని కేంద్ర ప్రభుత్వమే చాలా సీరియస్గా స్పందించటం వెంటనే బిత్తరపోయినటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న అమిత్ షా గారు విజయవాడకు పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆయన కాళ్ళ వేళ్ళ భంగపడి ఆ సమీక్షను రద్దు చేస్తున్నట్టుగా మరో ప్రకటన మొదటేమో ఒక సీనియర్ ఐఏఎస్ అధి సీనియర్ అధికారి నుంచి సమీక్షకు పంపుతున్నాము అని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తే రాత్రి హడావిడిగా ఇచ్చినటువంటి ఈ ప్రకటనలో అధికారికమైనటువంటి సంతకాలు ఏవి లేకుండా తమాషగా ఉంది కూడా ఈ రద్దు ప్రకటన జీవో కంట్రోల్ రూమ్ ఆఫీసర్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ పేరుతో వచ్చింది అదేమో గవాయ్ డైరెక్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డివిజన్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ తో పలానా సంజీవ్ కుమార్ జిందాల్ అడిషనల్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి పంపుతున్నామోనని చాలా స్పష్టంగా అనుమానంగా కొండ మీద జరుగుతున్న అపచారాలకు దుర్ఘటనలకి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా అన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి అంశంగా పరిగణించి వాళ్ళు ఓ అధికారిక సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని పదిహేడవ తారీఖున ప్రకటించటము దాని మీద వెంటనే నిన్న అమిత్ షా గారు రాగానే చంద్రబాబు గారు ఆయన్ను మక్కువ చేసుకుని వెంటనే నిన్న రాత్రి పొద్దుపోయిన తర్వాత కంట్రోల్ రూమ్ ఆఫీస్ నుంచి ఈ రకమైనటువంటి ప్రకటన రావటం అంటే ఎంత భయపడ్డారు చంద్రబాబు గారు మొట్టమొదటిసారి చరిత్రలో లేని విధంగా కేంద్రం తిరుమల వ్యవహారాల మీద జోక్యం చేసుకునే అంతగా ఈ దుర్ఘటనలు జరుగుతున్నాయి అని వాళ్ళు భావించటం ఇదే కేంద్రం నుంచి సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ సెక్రటరీ గారే నేను టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రామాలయ ప్రారంభోత్సవం దినాన ప్రభు ఆనాటి రామాలయ నిర్వహణ కమిటీ రామమందిర నిర్వహణ కమిటీ రాష్ట్రంలో కేవలం ఇద్దరికి ఆహ్వానం పలికింది ఆ ఇద్దరిలో నేను కూడా ఒక నేను వెళ్ళటం కూడా జరిగింది ఆ రోజున నాతో ఉన్నటువంటి మోడీ గారి ప్రత్యేక కార్యదర్శి నాకు ఫోన్ చేసి మా ఈవోకు ఫోన్ చేసి అంటే ఈఓగా ఉన్నటువంటి దమ్మారికి ఫోన్ చేసి క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి మీరు అధికారులను పంపండి అని వాళ్ళ విజ్ఞప్తి మేరకు మా అధికారులు ఇంజనీరింగ్ శాఖకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్ అడ్వైజర్ ఇంజనీరింగ్ కమి దీనికి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా దాదాపు పది రోజుల పాటు క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి వాళ్లకు సలహాలు సూచనలు ఇచ్చి ఈ రోజున చాలా అత్యద్భుతంగా నిర్వహణ సాగటానికి కిచిడే అధికారులు ఒక ప్రధానమైనటువంటి పాత్రను పోషించినారు అంతటి ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆలయానికి ఎంత అప్రతిష్ట తెచ్చినారు అనంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఆనంద నిలయుడి చెంత అన్నీ అపచారాలే ఈ ఘటనలు దైవానికి జరిగినటువంటి ద్రోహంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు మాయ మాటలతో తప్పుడు వాగ్దానాలతో మనుషుల్ని మోసం చేయవచ్చు చంద్రబాబు నాయుడు గారు విశ్వనేత్రుని ముందు ఈ వింత నాటకాలు కుదరవు